అందరికీ నమస్కారం. ఇంటి పనులు, వంట పనులు, స్కూల్ పిల్లలు ఉంటే ఇంకా ఇంట్లో లంచ్ బాక్సు, బ్రేక్ఫాస్ట్లు ఇవన్నీ రెడీ చేసే టైంకి మనం ఎలా రెడీ అవుతాం? ఇక జిడ్డు మొహాలు వేసుకొని ఒకసారి మొహాన బొట్టే ఉండదు. పెళ్ళికి ముందు మేకప్, ఇప్పుడు వితౌట్ మేకప్. నా ఒరిజినల్ ఫేస్ ఇదే ఇక న్యాచురల్. సారీ అబ్బా, ఈ వీడియో కొంచెం వెనక ముందయింది. నైట్ పడుకునేసరికి లేట్ టెన్ థర్టీ అవుతుంది. మళ్ళీ ఉదయం ఫోర్కే లేవాలి. నా గురించి నేను ఆలోచించడం మానేశాను ఎప్పుడో. ఎంతసేపు పాప స్కూల్ పంపించాలి, పాప లంచ్ బాక్స్ రెడీ చేయాలి టైంకి, ఇవాళ ఏం చేయాలి, రేపు ఏం చేయాలని చెప్పేసి ఈ ఒకటే ఆలోచన. ఒక్కొక్కసారి రెండేసి కర్రీస్ అయితే రెండేసి రైస్లు అవుతాయి. కర్రీస్ అంటే పాప తినది, పాప తినకూడదు. రైస్ అంటే పాపకు వేరే, మళ్ళీ మాకు వేరే అవుతుంది ఒక్కోసారి. ఇది లంచ్ బాక్స్ అనమాట. లంచ్ బాక్స్ వచ్చేసి సెవెన్ ఫార్టీ వరకు ప్యాక్ చేసేయాలి. దాని బస్సు ఎయిట్ వరకు వచ్చేస్తుంది. పాప పోయే టైంకి టీ పెట్టేసేయాలి, పాలు కాబెట్టేసేయాలి. బస్సు ఏ టైంకి వచ్చినా మేము ముందుగానే వెళ్ళాలి. మళ్ళీ బాబుని తీసుకొని వెళ్ళాలి, లేకపోతే వాడు మారం చేస్తాడు. ప్లీజ్ అబ్బా, వీడియోకి ఒక లైక్ చేయొచ్చు కదా.